హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ముందుగా ఇవాళ వీడియోలో అయితే ఏం చేస్తున్నానంటే, ఈ సమ్మర్కి ఊరగాయలు పెట్టుకుంటాం కదండి మనం, పచ్చళ్ళు ఊరగాయలు అన్నీ మనకి సంవత్సరం అంతా నిలవ ఉండేటి పెట్టుకుంటాం కదా. అలాగైతే ఈరోజు మునక్కాయ ఊరగాయతో వచ్చేసానండి మీ ముందుకి. ఇప్పుడు దొరుకుతాయి కదండి సమ్మర్కి మునక్కాయలు బాగా, అవైతే మనం ఒకసారి చేసి పెట్టేసుకున్నామంటే 2 మంత్స్ బయట గ్యారంటీగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3 మంత్స్ ఉంటుంది. మునక్కాయలు మనకు ముదిరి కాకుండా మరీ సన్నవి కాకుండా మీడియం సైజ్ తీసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది మునక్కాయ uragaya అయితే. మనం మధ్యాహ్నం అప్పుడు పెరుగన్నంలో కానీ, ఉదయం పూట చాలామంది సద్దన్నాలు తింటుంటారు కదండి, మజ్జిగన్నం అని, దాంట్లో నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. అందుకే మీకు చూపించాను వీడియోని, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నేను ఏమేమి వేసాను అనేది మీకు అర్థమవుతుంది. మీరు కూడా ఇలా చేసుకొని 2 మంత్స్ హ్యాపీగా తినొచ్చండి, కమ్మగా ఉంటుంది. మునక్కాయ మనకు ఎంతో మంచిదండి హెల్త్కి. మునగాకు కానీ మునక్కాయ కానీ ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇప్పుడు దొరుకుతుంది కదండి సమ్మర్లో, మనకు బాగానే దొరుకుతాయి మునక్కాయలు. అందుకని తెచ్చుకొని చేసుకోండి. ఎక్కువ చేసుకునే అవసరం లేదు, కొంచెమైనా చేసి పెట్టుకొని 2 మంత్స్ పెట్టుకొని తిన్నారనుకోండి మంచిది కదా. ఇంక లేట్ ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, మనం మునక్కాయ uragaya కోసం అయితే మునక్కాయలు తీసుకున్నానండి నేను. మనం చూసి ఇదిగో 4 కాయలు తీసుకున్నానండి ఫ్రెష్గా, ఇప్పుడే చెట్టు కోయించి దీన్ని కడిగేసి మనం తుడిచేసి ఆరబెట్టేయాలండి. ఎందుకంటే మనకి ఎక్కడ నెమ్ము ఉండకూడదు, మనకు నిలవ uragaya కాబట్టి మనము తీసుకునేటప్పుడు చూసి తీసుకోండి. ఇదిగోండి, మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు, ఇలా మీడియంగా ఉంటే బాగుంటుందండి కాయ అయితే. అన్నీ చూడండి లేతగా ఉన్నాయి, అలా ఉండాలి కాయ. నేను తీసుకొని కడిగేసి తుడిచేసి ఆరబెట్టేసానండి కొద్దిసేపు. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం. ఇదిగోండి, మొనలు తీసుకొని ఇప్పుడు మనకి ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇవి మనకి పీచు తీయకూడదండి, మనం uragaya కాబట్టి మనం పీచు తీయకూడదు. చూపిస్తానండి మొత్తం. ఇదిగో ఈ సైడ్ నుంచి ఇట్లాగా పీస్ అనేది తీయకూడదండి. ఈ మాత్రం పొడుగు చూడండి, ఈ మాత్రం పొడుగు ఉండాలి మనకి ఊరగాయకు అనేది. పీస్ అనేది లేకుండా మనం పీస్ తీసామనుకోండి, uragaya వేసేటప్పుడు మనకి నూనెలో వేస్తాం కదా, అప్పుడు విడిపోతాయి. అందుకని అట్లా చేయకుండా ఇలా తీసుకోండి. చూడండి ఎంత బాగున్నాయి కాయలు. కనీసం గింజ అనేది సరిగానే రాలేదు చూడండి. ఇలా తీసుకోవాలి కాయలు అనేది, బాగా కండగల కాయలు. ఇగో కనిపిస్తున్నాయా మీకు? అలా తీసుకోవాలండి. అన్నీ ఇలాగ కట్ చేసుకుంటాను నేను, పీస్ తీయకుండా జాగ్రత్తగా ఇటు ఇటు తిప్పి కట్ చేసుకున్నారనుకోండి రాదు మీకు పీస్ అనేది. ఇలా తిప్పుకొని ఒక సైడ్ కట్ చేసుకొని ఇలాగ రెండో సైడ్ కట్ చేసుకున్నారంటే అదే వచ్చేస్తుంది చూడండి, అంతే. అలాగే అన్నీ కట్ చేసేస్తాను నేను.
చూడండి, అన్నీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా మనకి పీచ్ అనేది ఎక్కడ పోకుండా కట్ చేసి పెట్టేసుకోవాలి. నేను 3 కాయలు తీసుకున్నానండి. 3 కాయలకి సరిపడా నేను చూపిస్తున్నాను చూడండి. స్టవ్ అంటించి ఒక బాండ్లు అయితే పెట్టుకున్నాను. ఒక బాండ్లు పెట్టేసుకొని ఇదిగోండి, ఒక స్పూన్ ఉంటాయండి మెంతులు. సిమ్ములో పెట్టుకోండి, మాడిపోతాయి లేకపోతే. ఒక స్పూన్ మెంతులు వేసాను. ఈ కొద్దిసేపు వేగిన తర్వాత 2 స్పూన్స్ ఆవాలు వేసుకుందామండి. ఇదిగోండి, ఆవాలు తొందరగా ఎగతాయి కాబట్టి ముందు మెంతులు వేసుకున్న తర్వాత వేసుకోండి. సిమ్ములో పెట్టి వేయించుకున్నాం అంటే ఇట్లా చిటచిటా అంటాయి కదండి, మంచి వాసన కూడా వస్తుంది మనకి వేగిన తర్వాత. ఇలాగనేది వేయించుకునేసి మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. చల్లారనిద్దామండి వీటిని. ఇదిగోండి, చల్లారాలి ఇవి. చల్లారిన తర్వాత మనం పొడి చేసుకోవాలండి. చూడండి, నేను 3 మునక్కాయలకైతే పెద్ద సైజు ఉంటుంది చూడండి, గజనిమ్మకాయ సైజు ఉంటుందండి. అంత చింతపండు అయితే తీసుకున్నాను. గ్రాముల లెక్క అయితే ఒక 40 గ్రాములు ఉంటుంది. ఇదైతే తీసుకొని మనం పీసులు గీసులు తీసేసి గింజలు అవి ఇలా విడిగా పెట్టుకొని కొంచెం నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకుందాం అండి. వేసుకుంటుంది కదా చూడండి, కడిగేసాను కదా. ఇప్పుడు నేను ఇదిగోండి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. చింతపండు స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందామండి. చింతపండు అంతా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడకాలండి. మనం ఉడికిన తర్వాత నేను చూపిస్తాను మీకు. చింతపండు ఆ పక్క పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఈ పక్కనైతే మనం ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఆయిల్ అయితే నేను తీసుకున్నానండి. చూడండి, నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. మన ఊరగాయలకైతే వేరుశనగ నూనె బాగుంటుందండి. నేనైతే 1/4 కిలో తీసుకున్నానండి. 250 గ్రామ్స్ అయితే తీసుకున్నాను నేను. ఆయిల్ కాగనిద్దాము. ఆయిల్ అయితే కాగింది కదా, ఇప్పుడు మనం మునక్కాయలన్నీ వేసేసుకున్నామండి. ఇలాగ స్లోగా వదిలేసుకోండి. మనకి మునక్కాయలు ఎక్కువసేపు వేగకూడదండి, చూపిస్తాను మీకు. మళ్ళీ ఎక్కువసేపు వేగినాయి అనుకోండి, మనకి పైన అనేది చెక్కు ఊడిపోతుంది. అలా కాకుండా మనకి మునక్కాయ అనేది ట్రాన్స్పరెంట్ కలర్ అవుతుంది కదా, గ్రీన్ కలర్ లైట్గా పోతుందండి. అప్పుడు దాకా మనం వేపుకోవాలి. అప్పుడే మనకి మునక్కాయ అనేది బాగుంటుంది ఊరగాయలో. మనం బాగా వేయించుకున్నాం అంటే దబ్బలు దబ్బలుగా ఊడిపోతుందండి ఊరగాయలు వేసినప్పుడు. ఇలాగా అయినా శనగ నూనె ఊరగాయలకు భలే ఉంటుందండి, వాసన వస్తుంది అసలు వేపుతుంటే, అంత బాగుంది.
దగ్గరుండి వేపుకుంటా ఉండండి, ఎక్కువసేపు ఏం వేగాని అవసరం లేదు. ఇది ఒక 7-8 నిమిషాలు చాలండి, మళ్ళీ మెత్తబడిపోద్ది. చూడండి, మనకి ఇలాగా ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుందండి, లేకపోతే మళ్ళీ విడిపోతాయి మనకి మునక్కాయలు అనేది. ఈ టైప్లో కాలితే సరిపోతుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి మనం. అన్నీ తీసేసుకొని ఇలాగా పక్కన పెట్టేద్దాం, చల్లారనిద్దాం మనం మునక్కాయల్ని. మనకి చింతపండు ఉడుకుతుంది కదండి ఆ పక్కన. ఇప్పుడు మనమైతే దాంట్లోనే ఉప్పు వేసుకుంటున్నానండి నేను. ఇది గ్రాముల లెక్క అయితే చూడండి, ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను. గ్రాముల లెక్క అయితే మనకి 50 గ్రాములు ఉంటుందండి. ఇవైతే దీంట్లో వేసుకుంటున్నాను. వేసేసుకొని మనకి ఒకసారి కలుపుకొని బాగా ఉడకనిద్దామండి దీన్ని. ఈ లోపల మనం ఇదిగండి మిక్సీ జార్ తీసుకొని ఇవి కూడా పొడి చేసి పెట్టేసుకుందామండి. ఆవాలు మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే మెత్తగా పొడి చేసి పెట్టేసుకుందాం మనం. పొడి చేసేసి మీకు చూపిస్తానండి. చూడండి, ఇలాగ మనం మెత్తగా పొడిలాగా వేసుకోవాలండి. ఇదిగోండి, ఇట్లాగా వేసుకొని ఇప్పుడు మనం చింతపండు కూడా ఉడికిపోయిందండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిద్దామండి. చింతపండు అయితే మనకి చల్లారుతూ ఉంటుంది. మనం టైం వేస్ట్ చేసుకోకుండా మళ్ళీ మనం వెలిగించేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ చేసుకొని ఇదిగోండి ఒక స్పూను ఆవాలు అయితే వేస్తున్నానండి. స్పూన్ ఆవాలు వేసేసి ఇదిగోండి ఒక 10 ఉంటాయి కచ్చా కొంచెం అట్ట దంచానండి, ఎక్కువ నలగొట్టద్దు మళ్ళీ. ఎండుమిర్చి వచ్చేసి ఒక 5 ఎండుమిర్చి తీసుకున్నానండి, తుంచేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మనం కడిగి ఆరబెట్టి పెట్టుకోవాలండి. ఎక్కడ మనకి నిమ్మ అనేది తగలకూడదు, నిమ్మ అనేది తగలకూడదండి. అప్పుడు నిమ్మ తగిలిందంటే మాత్రం పాడైపోతుంది. కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఇంగువ ఒక హాఫ్ స్పూను వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగనిద్దామండి. సిమ్ములోనే ఉండిచ్చి ఎంచుకోండి. ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుందండి. కొద్దిగా పోపు వేగిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వేగింది కదా, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంక ఇది మనకి పోపు కూడా చల్లారుతుందండి ఇంత లోపల. చూడండి, మనకి ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. బాగా మెత్తగా చేసుకోండి.
తర్వాత మనం ఇదిగోండి, ఇది కూడా మెత్తగా చేసుకుంటాను పేస్ట్ నేను. ఇవి తెల్లగడ్డలు ఉన్నాయి కదా, ఈ ఒక గ్రాముల లెక్క అయితే 20 గ్రామ్స్ ఉంటాయండి. ఇవి కూడా మనం దీంట్లో వేసుకొని మిక్సీ జార్లో కచ్చపచ్చగా క్రష్ చేసుకుందామండి. రెండు చేసి మీకు చూపిస్తాను నేను. చూడండి ఎలా అయితే పేస్ట్ చేసానో ఇలాగా మెత్తగా రావాలండి పేస్ట్ మనకి. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుని ఇదిగోండి తెల్లగడ్డలు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది కచ్చపచ్చగా చేసుకోవాలి. రెడీ అయింది కదండి. మనం ఇప్పుడు uragaya ఎలా కలిపేది అనేది చూపిస్తాను మీకు. చూడండి, ఇలాంటిది ఒక డీస్ తీసుకుని వెడల్పాటిది మనం కలుపుకునే బాగుంటుంది. మనం పొడి పట్టుకున్నాం కదా మెంతులు ఆవాల, దాన్ని మనం వేసేసుకుందాం అండి. ఇదిగోండి కారం, మనకి ఇంట్లో ఆడించుకునే కారం అయితే బాగుంటుందండి. దాన్ని అయితే తీసుకున్నాను నేను. ఇది ఒక 50 గ్రాముల పైన ఉంటుంది, ఒక 60 గ్రాములు ఉంటుంది అనుకోండి, 60 గ్రాములు ఉంటుందండి. ఇప్పుడు మనం ఇది ఉంది కదా చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాము. చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకుందామండి. ముందు మనం చేయి పెట్టి కలుపుకుంటేనే బాగుంటుందండి, అన్నీ కలుస్తాయి కూడా బాగా. చేయి తీసుకొని ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా మునక్కాయ ముక్కలు, అవైతే వేసేసుకుందాం. అవి వేసేసుకొని తెల్లగడ్డ దంచుకున్నాం కదండి, మిక్సీ పట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మునక్కాయలు అనేది డిస్టర్బ్ కాకుండా పైన ఇలా కలుపుకోండి. ఎప్పుడైనా మనకి మునక్కాయలు అనేది డిస్టర్బ్ అవ్వకూడదండి, అందుకే మనము బాయిల్ కూడా తక్కువ చేసుకున్నాము. ఇలా కలిపేసుకొని అన్నీ మనకి పట్టేలాగా చూసుకొని ఇప్పుడు మనం ఆయిల్ చల్లారింది కదండి, ఆయిల్ కూడా పోసేసి అన్నీ ఒకలా కలిపేసుకుందాం. ఇలాంటి ఆయిల్ చల్లారింది. ఇప్పుడు మనం వేసేసి ఇప్పుడు మనం ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, మనకి కలపడం అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. ఇది మామూలుగా వచ్చేసి ఇట్లాగే డబ్బాలో పెట్టేసుకున్నాం అంటే మనం ఎయిర్టెల్ డబ్బా ఉంటుంది కదండి, గాజుది కానీ పింగాణి కానీ ఉంటాయి కదా ఊరగాయలు పెట్టేది, వాటిలో పెట్టేసామంటే మనకి 2 మంత్స్ గ్యారంటీగా బయట ఉంటుందండి. లేదు మనకి ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 మంత్స్ గ్యారంటీగా ఉంటుంది. పక్కా కొలతలతో మీకు చూపించానండి. నేను సర్వ్ చేసుకుంటాను. ఇప్పుడు మనం సర్వ్ చేసుకున్నామండి. మనకి మీరు చూసుకోండి, ఉప్పు కానీ మీకు తాగలేదనుకుంటే ఈ టైంలోనే కలుపుకోవచ్చండి. నాకైతే సరిపోయింది కరెక్ట్గా.
ఈ uragaya అయితే భలే ఉంటుందండి టేస్ట్ పరంగా.
గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతుంది అసలు uragaya అయితే. మనం ఆవపిండి మెంతిపిండి వేసాం కదా, అందుకని మనకి బలమైన వాసన వస్తుంది. పక్కా కొలతలతో చూపించానండి, మీరు ట్రై చేయండి. మునక్కాయ ఎంతో మంచిదండి మన హెల్త్కి, చాలా తినాలి. మనకు రోజు అప్పుడప్పుడు దొరకవు కదండి సీజన్ ఫుల్గా. ఇలా పెట్టి పెట్టేసుకున్నామంటే మనం హ్యాపీగా తినొచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి ఎంత బాగుందో చూసేదానికి కానీ. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.